హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా సూపర్ టేస్టీ రెసిపీ అండి. అదే దాబా స్టైల్ టొమాటో కర్రీ. అవునండి, చాలా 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 రుచిగా ఉంటుంది. మనం ఎందులోకి తిన్నా కూడా, రోటీ, చపాతీ, ఫుల్కా, అలాగే రైస్లోకి తిన్నా కూడా, పులిహోరకు తిన్నా కూడా, ఇంకా బగారన్నంలోకి తిన్నా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఎందులోకైనా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. ఎలా చేయాలో యాజ్ it is చూపించేస్తాను, మీరు కూడా యాజ్ it is skip చేయకుండా చూసేసేయండి. ఒక మంచి రెసిపీని నేర్చేసుకోండి. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ని కొడితే వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు ఇట్టే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సో మొదలు పెడదామా? ఇంకా let's get start our video. First అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీకి. సో కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసేసుకోండి. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఉల్లిపాయలు యాడ్ చేసేసేయండి. ఇవన్నీ యాడ్ చేశాక ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్కి మారుతున్న టైంలో 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసేసేయండి. అవి కూడా లైట్గా వేగుతున్నప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసేసేయండి. ఇవి యాడ్ చేశాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుతూ ఒక్క 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోండి. ఇలా వేయించేసుకున్న తర్వాతకి కొంచెం కారం, అంటే మీ స్పైసీకి తగ్గట్టు వేసేసుకోండి. తర్వాతకి కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్, ఈ మూడు కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి ఒక్క 1 మినిట్లో ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోండి. ఎక్కువసేపు వేయించేసేయకండి, ఎందుకంటే కారం బ్లాక్ అయిపోతుంది కాబట్టి. కొంచెం లైట్గా వేయించేసిన తర్వాతకి మనం 7 నుంచి 8 వరకు టమాటాలు పెద్ద సైజువి తీసుకున్నాను. మీరు ఎన్ని టమాటాలు కావాలనుకుంటే అన్ని టమాటాలు ఇలా ప్యూరీ చేసి ఇందులో యాడ్ చేసేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా స్మూత్ ప్యూరీ లాగా చేసేసేయండి. ఏమాత్రం బరకగా ఉండకుండా మెత్తగా పెట్టేసేయండి. తర్వాతకి ఇందులో యాడ్ చేసేసి కలుపుతూ ఇలా 1 మినిట్ వేయించుకున్న తర్వాతకి క్యాప్ పెట్టేసి ఒక్క 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే ఇలా ఆయిల్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ మొత్తం బయటికి వచ్చేసిన తర్వాతకి మధ్య మధ్యలో కలిపితే ఇంకొక 2 మినిట్స్ మగ్గనివ్వండి. తర్వాతకి టమాటా ముక్కలు మనం మొత్తం ప్యూరీ యాడ్ చేసిన తర్వాతకి మనకు టమాటా అని గుర్తుండాలి కదా, అందుకని టమాటా ముక్కలు పెద్ద పెద్ద సైజులో కట్ చేసి 3 లేదా 4 యాడ్ చేసేసి అవి కూడా క్యాప్ పెట్టి ఒక 3 మినిట్స్ మగ్గించామంటే పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే టమాటాలు పచ్చివాసన వస్తాయి. సో పచ్చివాసన రాకుండా మంచిగా మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మంచిగా వేయించేసుకోండి, గుర్తుంచుకోండి ఈ విషయం. సో తర్వాత టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాతకి మళ్ళీ కొంచెం లైట్గా ధనియా పౌడర్ వేసేసి ఒక్క 1 మినిట్ ఉడకనిచ్చి అందులోనే పైనుంచి కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేశారంటే perfect dhaba style tomato curry ready అయిపోయింది. సో చూస్తున్నారు కదా, కొత్తిమీర యాడ్ చేసిన తర్వాతకి ఒక్క 1 మినిట్ ఉడికిచ్చి క్యాప్ పెట్టేసి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, ఇంకా super duper tasty tomato recipe ready అయిపోయింది. సో చూడ్డానికి ఎంత బాగుంది కదా, ప్రతి బుక్కలోకి మనకి కొంచెం టమాటా తగులుకుంటూ కొంచెం గ్రేవీ తగులుకుంటూ వేడి వేడి అన్నంలో తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అస్సలు మీరు మర్చిపోరు, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ వీడియో ట్రై చేసిన వాళ్ళు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కూడా చెప్పేసేసేయండి, డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది కాబట్టి వెంటనే వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కొట్టేసేయండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో మన టమాటా రెసిపీ. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్ చేసేయండి. చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి అండ్ హెల్తీ రెసిపీస్ కూడా ఉన్నాయి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe. Bye, see in the next video.